హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల వల్ల మన గార్డెన్ పరిస్థితి ఏంటా చూపిస్తానని. చూడండి, ఇలా అయిపోయిందండి. టమాటా చెట్లు అయితే ఒక ఎయిటీ పర్సెంట్ పాడైపోయాయని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ వర్షం వల్ల కొంచెం లాభం కూడా జరిగింది. ఎప్పుడో వేసిన విత్తనాలన్నీ కూడా ఇప్పుడు చక్కగా మొలకెత్తుతున్నాయండి. ఇవి నేల బచ్చల కూర, అలాగే కొత్తిమీర, గోంగూర, చుక్కకూర అవన్నీ కూడా ఇప్పుడైతే మళ్ళీ వస్తున్నాయి. నెక్స్ట్ మంత్ ఉండాలండి ఇక్కడ డిసెంబర్లో రైనీ సీజన్, కానీ ఈసారి మన నవంబర్లోనే స్టార్ట్ అయిపోయి అది కూడా కంటిన్యూగా టెన్ డేస్ నుంచి వర్షమే ఉందండి. దానివల్ల అయితే చాలా వరకు అయితే గార్డెన్ మొత్తం కూడా పాడైపోయింది. ఇక నేను గార్డెన్లోకి వెళ్ళానంటే చాలండి, మా ఇన్ను పాప వచ్చేస్తూనే ఉంటుంది. తనకి హార్వెస్టింగ్ కూరగాయలు కట్ చేయడం అంటే చాలా ఇష్టం. చూడండి, ఇక్కడైతే పాలకూర ఉంటుంది, అలాగే చుక్కకూర, గోంగూర ఉంటుంది. గోంగూర మొత్తం కూడా ఈ వర్షానికైతే అలా ఎల్లో కలర్ అయిపోయింది. ఇక చుక్కకూరలో అయితే చాలా మొలకలు అయితే మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయండి. కానీ ఇది తొందరగా ఫ్లవర్ వస్తుంది కదా, నాకు అదే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అలాగే పాలకూర చూడండి ఎంత బాగుందో, వర్షానికి అటు ఇటు అయిపోయింది. కానీ మళ్ళీ కొంచెం వర్షం ఆగగానే మళ్ళీ పర్ఫెక్ట్గా అయిపోయిందండి. కొంచెం పాలకూరనైతే నేను కట్ చేశాను. ప్యూర్ ఆర్గానిక్ అండి. మనం ఈ మొక్కలను అన్నింటినీ చాలా ఇష్టంగా పెంచుకుంటాం కదా. ప్రతిరోజు నేను లేవగానే మొక్కలనే చూస్తానండి. ఇంత ఇష్టంగా పెంచుకున్నప్పుడు ఇలా వర్షం వచ్చి కొంచెం పాడైపోయినప్పుడు కొంచెం బాధగానే అనిపిస్తుంది కదా. ఇంకా మనమే అలా అనుకుంటే పెద్ద పెద్ద రైతుల పరిస్థితి ఏంటో. చూడండి, ఇక్కడ ఎప్పుడో వేసిన కొత్తిమీర అండి, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. గోంగూర కూడా ఎప్పుడో వేసినాను, ఇప్పుడు మళ్ళీ చక్కగా వస్తున్నాయి. అలాగే ఈ పిచ్చి మొక్కలు అయితే ఫుల్గా వస్తున్నాయండి. గడ్డి ఇంకేమేమో మొక్కలండి అన్నీ కూడా ఫుల్గా వచ్చేసి ఇంత ఇంత లోతు అయిపోయి ఉన్నాయి. ఆ అన్వాంటెడ్ ప్లాంట్స్ అన్నీ తీయడానికి ఒక టూ త్రీ డేస్ పట్టింది. ఇకపోతే మిరప చెట్లు అయితే చాలా అంటే చాలా బాగా అయ్యాయండి. ఫుల్ లోతుగా అయిపోయాయి, మనంత లోతు అయ్యి మిరపకాయలు అయితే ఫుల్గా కాస్తున్నాయి. ఇక ఈ మిరప చెట్ల మధ్యలోనే నేను మొక్కజొన్న సీడ్స్ కూడా పెట్టున్నాను. కానీ ఈ వర్షానికి ఎక్కడెక్కడ అన్నీ కూడా పడిపోయాయి. ఈ వర్షం రాకముందు మాత్రం ఫుల్ ఎండలు ఉండేయండి. ఇక్కడ అంతగా పవర్ కూడా ఉండట్లేదు. ఆ నీళ్ళు పెట్టడానికి అయితే చాలా కష్టపడ్డాను. కానీ ఇలా వర్షం వస్తే కూడా నష్టమేమైపోయింది మొత్తం కూడా. ఇవన్నీ కూడా తీసేద్దాం అనుకున్నానండి, కానీ ఇప్పుడంతా తీసేసాను అవన్నీ కూడా. ఇక్కడైతే గోంగూర ఇంకా దోసకాయ చెట్లు పెట్టినున్నాను, కానీ అవన్నీ ఎక్కడ పోయాయో కానీ మొత్తం తోటకూరనే ఉంది. ఇవన్నీ కూడా తీసేసానండి. చూడండి, అంత తీసేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. మళ్ళీ ఇక్కడ వేయాలండి, వేరే సీడ్స్ వేస్తాను. ఇటు సైడు నేను ఇంతకుముందు చూపించాను కదా, పాలకూర, చుక్కకూర, అలాగే గోంగూర ఉంటుంది. నెక్స్ట్ అండి ఇక్కడ పాలకూర, చుక్కకూర, గోంగూర, అలాగే ఇందాక చూపించిన మిరప చెట్లు ఉన్న ప్లేస్ ఇంకొకటి ఇది అన్నట్టు. ఇక్కడ కూడా ఏంటంటే అన్ని మిరప చెట్లు, అలాగే టమాటా చెట్లు, ఇంకా ఈ గోరు చిక్కుడు అంటే మనం గోకరకాయ అంటాం కదా, అవి కూడా పెట్టాను. అవన్నీ కూడా నీటికి అయితే మొత్తం పడిపోయాయి. మొత్తం వాటర్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎలా ఉందంటే ఈ మట్టి మొత్తం కూడా నల్ల మట్టి ఉందండి. మనం కాలు పెడితే అలాగా ఏం లేదు, ఇక లోపలికి వెళ్ళిపోతాము. మంచిగా కరిమాకు చెట్టు అయితే చాలా బాగా వస్తుందని, అంత లేతగా వస్తుంది. ఇక దాని కింద అయితే అన్ని కరిమాకు చెట్లే వస్తున్నాయి. అలాగే దానిమ్మ చెట్టు కూడా చాలా అంటే చాలా బాగా అయ్యిందండి. మొత్తం కూడా దానిమ్మకాయలు అయితే ఫుల్గా అయ్యాయి. దీనికైతే ఎప్పుడు నేను కిచెన్ వేస్టేజ్ వేస్తూనే ఉంటాను. అందుకేనేమో ఇది సంవత్సరం మొత్తం కాయలను ఇస్తూనే ఉంటుంది. ఇది కిచెన్ ముందలే ఉంటుంది కాబట్టి ఎక్కువగా కిచెన్ నుంచి వెళ్ళగానే దీనికే వేసేస్తూ ఉంటాను. ఇక పోతే మనం టమాటా చెట్ల సైడ్ వచ్చేసామండి. ఇక టమాటా చెట్ల దగ్గర చూస్తే మాత్రం చాలా బాధగా అనిపించిందండి. అన్ని టమాటాలు అయితే పడిపోయి ఉన్నాయి. నేను జస్ట్ రెండు మూడు చెట్లే చూపించాను, కానీ మొత్తం అలాగే జరిగింది. అలాగే ఇక్కడ ముందు ఇక్కడ చిక్కుడు చెట్టు ఉండే కదండి, దాన్ని తీసేసి దాని కింద మొత్తం కొత్తిమీర వేసాను. చాలా బాగా వస్తుంది అది, కానీ ఈ వర్షానికి మొత్తం పోయింది. ఇకపోతే ఈ దొండకాయ చెట్టు గురించి చెప్పుకోవాలి. దొండకాయ చెట్టు అయితే చాలా అంటే చాలా బాగా అవుతుందండి. అన్ని కొత్త తీగలు వస్తున్నాయి. మనందరికీ తెలుసు, కొంచెం వర్షం రాగానే ఈ తీగ లాంటి చెట్లన్నీ కూడా చాలా బాగా అవుతాయి కదా. ఆనగంకాయ చెట్టుని అయితే మొత్తం తీసేద్దాం అనుకున్నా అండి, కానీ మంచిగా కిచెన్ వేస్టేజ్ అయితే ఇస్తున్నాను. ఈ వర్షానికి అయితే మంచిగా కాయలు అయితే వస్తున్నాయి, సొరకాయలు. మరి పెరుగుతాయా పెరిగాయా తెలియదు. అలాగే బీరకాయ చెట్లు కూడా చాలా చక్కగా అయ్యాయి. ఇక్కడ కూడా గోంగూర ఉంటుంది. గోంగూర చూడండి వాటర్కి మొత్తం ఎలా అయిపోయిందో. అక్కడ అంతా గడ్డి ఉండే అండి, ఆ గడ్డి మొత్తం కూడా తీసేసాను. ఇక ఏ కిచెన్ వేస్టేజ్ వచ్చినా సరే ఈ సొరకాయ చెట్టుకి, అలాగే ఈ దొండకాయ, ఇక్కడ ఇంకా మనకి బీరకాయ చెట్లు ఉన్నాయి కదా, వాటికి ఇస్తూనే ఉంటాను. చూడండి ఎంత బాగా తీగలు అన్నీ వస్తున్నాయి, కొత్త తీగలు అన్నీ వస్తున్నాయి. ఇలా మనకి కిచెన్ వేస్టేజ్ని వెంటనే వేయకుండా ఓ నైట్ అంతా కూడా ఇలా వాటర్ వేసేసి మనం వదిలేసి నెక్స్ట్ డేకి వేయాలండి. చాలా మంచిగా అవుతాయి చెట్లన్నీ కూడా. వర్షానికి అయితే ఆనగంకాయ చెట్టు ఇంకా బీరకాయ చెట్లు అయితే చాలా చక్కగా అవుతున్నాయండి. అన్నీ కూడా పిందెలు పడుతున్నాయి, మొత్తం తీగలు అయితే ఫుల్గా వస్తున్నాయి. ఇక బీరకాయ చెట్లకైతే కాయలు ఫుల్ కాస్తున్నాయండి, కానీ అక్కడక్కడ వాడిపోతున్నాయి. కానీ కాసినవి అన్నీ మాత్రం వస్తే పెరిగితే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి, అన్ని కాయలు వస్తున్నాయి. చాలా అంటే చాలా మంచిగా తీగలు వస్తున్నాయి. ఇకపోతే నల్లేరు చెట్టు కూడా చక్కగా అవుతుంది. ఇక ఇటు సైడ్ అవుట్ సైడ్ మొత్తం అవుట్ సైడ్ వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ పుదీనా పెట్టుకున్నానండి. అక్కడక్కడైతే అక్కడక్కడైతే ఇలా బెండకాయ చెట్లు ఉన్నాయండి, చాలానే ఉన్నాయి. వెళ్ళినప్పుడల్లా ఒక ఐదారు అయితే వెళ్తూనే ఉంటాయి. మనం చారులో దాంట్లో వేసుకోవచ్చు కదా. చూడండి ఇక్కడైతే ఫుల్ గడ్డి ఇంకా తోటకూరనే ఉంది. ఇదంతా తీసేసాక చూపిస్తాను. దీనికైతే ఫోర్ ఫైవ్ డేస్ ఈజీగా పట్టిందండి. మొత్తం కూడా చూడండి వర్షానికి నీళ్ళు ఎక్కువైపోవడం వల్ల ఇలా ఎల్లో కలర్ అయిపోయింది. మొత్తం కూడా గడ్డి తీసేసాక ఇలా ఉందన్నట్టు. ఈ తీగ చెట్లు అయితే చాలా చక్కగా అవుతాయండి వర్షానికి. ఈ దొండకాయ ఇలాంటివి అయితే అన్నీ మంచిగా అయ్యాయి. ఇకపోతే అవుట్ సైడ్ ఇంకా పోతే కొత్తిమీర వేసాను. అలాగే ఇక్కడ మిరపనారు వేసానండి. ఆ మిరప చెట్లు పోయేలోపు మళ్ళీ ఇది పెట్టుకోవచ్చని. ఇక చూడండి బంతినారు వేసానండి. అసలు ఇవి ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వట్లేదు. ఫుల్ మాన్యూర్ ఉండడం వల్ల అయితే ఇలా పొడుగ్గా అయిపోయాయి. వర్షంలోనే చెట్లు అయితే పెట్టేశానండి. నాకు బంతి పూల వాసన అంటే చాలా ఇష్టం, కానీ పూలు కాసే వరకు అయితే నేను ఉండను, ఇండియాకి వచ్చేసాను. ఇటు నుంచి మొదలు పెడితే గేట్ వరకు అన్నీ కూడా బంతి చెట్లే పెట్టానండి. ఇక వర్షానికి అయితే ఇలా పురుగులు కూడా వస్తూ ఉంటాయి కదా. ఇలాంటి పురుగులే కాదండి, పాములు కూడా వచ్చాయి, చంపేశారు. ఆ వీడియో ఉంది కానీ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇక వర్షాకాలం అన్నప్పుడు అవన్నీ కామన్ అండి. ఈ రోజైతే నేను దొండకాయ కూర చేద్దామని ఇలా అయితే హార్వెస్ట్ చేశాను. నా పని నేను చేస్తుంటే వీళ్ళ పని వీళ్ళు చేస్తూనే ఉంటారండి. ఇంత చల్లటి వాతావరణానికి ఎలా ఆడుకుంటున్నారో చూడండి. ఈ రోజైతే నేను లంచ్లోకి ఇలా దొండకాయ కూర చేశానండి. చాలామంది అసలు దొండకాయ కూరని ఇష్టపడరు, ఎందుకో నాకు తెలియదు. ఇలా టమాటా వేసి సింపుల్గా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. వీలైతే నేనైతే షార్ట్ వీడియోలో ఈ సింపుల్ దొండకాయ టమాటా కర్రీ రెసిపీని అయితే షార్ట్ వీడియోలో పెట్టడానికి ట్రై చేస్తానండి. ఈ వర్షానికి అయితే అరటికాయలు కూడా మొత్తం పగిలిపోయినట్టు అయిపోయాయండి. చూపిస్తాను చూడండి, ఇలా అయిపోయాయి. ఈ రోజైతే ఈ అరటి గెలను అయితే తెంపేశాను. తెంపిన వెంటనే బనానా చిప్స్ చేశాను. నేనైతే బనానా చిప్స్ చేయడం పర్ఫెక్ట్గా నేర్చుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఈ బనానా చిప్స్ రెసిపీ షేర్ చేస్తాను. మా ఇన్ను పాపకైతే చాలా ఇష్టం, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకున్నప్పటి వరకు టేక్ కేర్.